ఏం చేద్దామని ఇంట్లోకి వచ్చావు ఏంటిది పోనీ నేను చెప్పనా సోనీ ఫైనల్స్ కి నువ్వు సెలెక్ట్ అయ్యావని కంపెనీ వాళ్ళు రాసిన లెటర్ ఆకలికి తట్టుకోలేక దొంగతనం చేసిన వాడిని అయ్యో పాపం అంటారు ఆకలేసిన ప్రతిసారి దొంగతనం చేసిన వాణ్ణి అంటారు మరి చెప్పు ఏం నుంచి మీరు చెప్పడం నేను వింటాం ఈ ఇంట్లో అలవాటు అదే కదా నేను ఏ స్కూల్లో జాయిన్ అవ్వాలో ఏ కోర్సు చదువుకోవాలో ఏ బట్టలు వేసుకోవాలో చివరికి నా తల వెంట్రుకులు ఎంత పొడుగుండాలో కూడా మీరే డిసైడ్ చేస్తారు నాన్న నాకు తెలియకడుగుతాను ఈ ప్రపంచంలో ఇంజనీరింగ్ మెడిసిన్ ఐఏఎస్ ఐపీఎస్ ఇవి చేసిన వాళ్ళు మాత్రమే బతుకుతున్నారా మిగతా వాళ్ళు మనుషులు కారా మీ కోరికలు మీ అంబిషన్స్ ఎందుకు నాన్న మా మీద గుర్తున్నారు మీ నాన్న మిమ్మల్ని పోలీస్ ఆఫీసర్ అవ్వని అడిగితే అయ్యారా మీకు ఇష్టం కాబట్టి అయ్యారు సచిన్ టెండూల్కర్ని ఇంజనీరింగ్ చేయాలని వాళ్ళ నాన్న అనుకుని ఉంటే ఇండియా ఒక గొప్ప క్రికెటర్ని మిస్ అయ్యేది విశ్వనాథ్ ఆనంద్ని ని డాక్టర్ని చేయాలని వాళ్ళ అమ్మ ఉంటే ఇండియాకు గ్రాండ్ మాస్టర్ ఉండేవాడు కాదు ప్లీజ్ మేము ఎలా బతకాలనుకుంటున్నాము అలా బ్రతకనే ఉండే చిన్నప్పుడు పిల్లల్ని వేలుపడి నడిపిస్తారు వదిలేస్తే పడిపోతానేమోనని ఎప్పటికీ పట్టుకునే ఉంటే వాళ్ళు నడవలేని వాళ్ళుగా నాన్న వదిలేండి పడతారు లేస్తారు మళ్ళీ పడతారు మళ్ళీ లేస్తారు కానీ గా వాళ్ళంతటా వాళ్లే నడుస్తారు అంటే పిల్లల్ని కనటం మా హక్కు పెంచడం మా బాధ్యత బతకడం మాత్రం మీ ఇష్టమా మాకే సంబంధం లేదా ఓకే సంబంధం లేదు ఒప్పుకుంటాను కానీ మీరేం చేస్తున్నారో తెలుసుకోవాలనే సరదా ఉండొచ్చు కదా రే చిన్నప్పుడు పిల్లలు ఏవో అడ్డమైన ప్రశ్నలు అడిగితే మేము ఓపికే సమాధానాలు చెప్తాం ఇప్పుడు నేను అడుగుతాను అడ్డమైన ప్రశ్నలు కాదు అవసరమైన ప్రశ్నలు నువ్వు సమాధానం చెప్పు నువ్వు ఐపీఎస్ అవ్వాలని నేనంటున్నాను సింగర్ అవుతానని నువ్వు అంటున్నావు అవునా ఐపీఎస్ అవ్వాలంటే సివిల్స్ రాయాలి ట్రైనింగ్ తీసుకోవాలి మరి నువ్వు అనుకుంటున్న యాంబేషన్కి ఏం చేయాలి చెప్పు సోనీ మ్యూజిక్ కాంపిటీషన్ అవ్వాలి తర్వాత ఫైనల్స్ సెలెక్ట్ అయితే సోనీ కాంట్రాక్ట్ తీసుకుంటుంది ఫెయిల్ అయితే సరే సెలెక్ట్ అనుకుందాం తర్వాత కంపెనీ వాళ్ళు మాతో ఓ ఆల్బమ్ రిలీజ్ చేస్తారు ఆ ఆల్బమ్ సక్సెస్ అవ్వకపోతే నువ్వు చెప్తుంది నీకే నమ్మకం లేదు ఇదైతే అది అది అయితే ఇంకోటి ఏది నేను అడిగే ఏ ప్రశ్నకి నీ దగ్గర సమాధానం లేదు కానీ నేను చెప్పే ప్రతి దానికి నా దగ్గర సమాధానం ఉంది నువ్వు ఐపీఎస్ అవ్వకపోతే ఎస్ఐ సెలక్షన్ పంపిస్తాను అది కూడా అవ్వకపోతే నాకున్న ఇన్ఫ్లుయెన్స్ తో అట్లీస్ట్ ఒక కానిస్టేబుల్ జాబ్ వేయించగలను కానీ నువ్వు సింగర్ గా సక్సెస్ అవ్వకపోతే ఏం చేయగలవు నీ జీవితం నీ ఇష్టం కావచ్చు కానీ అది మాతో కలిసి బతకాలా విడిపోయి ఉండాలా అనేది నా ఇష్టం నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకో నేను చెప్పిన మాట వింటావో జనం నీ పాట వినాలనుకుంటావో నువ్వే నిర్ణయించుకో కానీ ఈసారి బయటకు వెళ్తే మళ్ళీ లైఫ్ లో ఈ ఇంట్లోకి రాలేవు మినిట్స్ హలో సోనీ ఫైనల్స్ కి సెలెక్ట్ అయ్యాం ఈవినింగ్ ప్రాక్టీస్ స్టార్ట్ చేద్దాం వేరే ప్రోగ్రామ్ ఏం ఏది ఇంపార్టెంట్ తండ్రికి భవిష్యత్తుకి భయపడినవాడు జీవితంలో పైకి రాలేడురా నీకు రెండిట్లో ఏదన్నా గౌరవం లేదు నువ్వు బాగుపడవురా బోగపడవుస చిన్న పిల్లలు లేడిస్తే ఆకలే చేడుస్తున్నారో జ్వరం వచ్చి పేరెంట్స్ తెలిసిపోతుంటారు కానీ అదే పిల్లలు పెద్దవాళ్ళే వాళ్ళకి ఏం కావాలో చెప్తున్నా ఎందుకు అర్థం కాదు బాసు ఒక మాట చెప్పినా వర్షం వచ్చే ముందు గాలి కూడా వీచడం ఆగిపోతుంది ఒక గొప్ప సక్సెస్ వచ్చే ముందు జీవితం కూడా ఒక్క క్షణం ఆగిపోతుంది ప్రస్తుతం నువ్వు కూడా అలాంటి క్షణంలోనే ఉన్నావు నువ్వు గెలుస్తావు వాసు నమ్మట్లేదా నిజం సరే రేపు నువ్వు ఫైనల్స్ లో సక్సెస్ అయితే చాలా మంది పార్టీలు ఇస్తారు కానీ నువ్వు ఫైనల్స్ కి వెళ్లక ముందే నేను పార్టీ ఇస్తాను దాన్ని బట్టి నీ మీద నాకు ఎంత నమ్మకం ఉందో తెలుస్తుంది కదా ఏంటలా చూస్తున్నావు రేపు ఈవినింగ్ నేను నీకు ట్రీట్ ఇస్తాను ఓకే స్మైల్ మ్యాన్ ఓకే బాయ్ దివ్య నేనంటే నమ్మకం ఉందని నువ్వు చెప్పినంత తేలిక నువ్వంటే ప్రేమ ఉందని నేను చెప్పలేకపోతున్నాను అసలు మాట నేను చెప్పగలుగుతాను గాడ్ నాకు ప్రేమ నుంచి మనసు ఇచ్చావు చెప్పే ధైర్యం కూడా అయ్యో ప్లీజ్ టూ కోల్డ్ కాఫీస్ ఓకే సార్ గాడ్ ఐ లవ్ మ్యాన్ వసు పెళ్ళి చెప్పిరా కమాన్

అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ మీరు తనకి చాలా రోజుల నుంచి ఐ లవ్ యూ చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడే ఇక్కడే ఆ విషయం చెప్పాలంటే ఎలా చెప్తారు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అంటే ఈ నీ తల్లో పెట్టుకో ప్రేమించడం లేదంటే ఇట్స్ so simple but great అడగానే మా ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా థ్యాంక్స్ బాయ్ బాయ్ సారీ దివ్య టీవీ వాళ్ళు సడన్ గడిగితే టీవీ ప్రోగ్రామ్ కదా వాసు నిజం కాదు కదా ఇట్స్ ఓకే సర్ రాడ్రీస్ రాడీ వాసు దీజీకి చెప్పేసింది అంటే తన మనసులో నేను లేనేంటి రేవాసో ఇప్పుడు పూతల్లో పెట్టిందో నీ లవ్ సక్సెస్ హై అన్యా హై విట్రా ఎలా ఉన్నావు ఫైన్ అవను ఎర్పాటు కురాలేదమ్మా ఆంటీ వెళ్ళొదను చెప్పింది నువ్వు వస్తున్న సంగతే నేను మర్చిపోనంటే చూసుకో ఆంటీ నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారో అని నువ్వు అనుకోవాలని అందుకని దివ్య అంటే ఏంటో అనుకున్నాను పైకి ఎంత అమాయకంగా ఉంటుంది అందుకే కదమ్మా దీన్ని నేను భరించలేక మీటికి పంపించింది ఏంటన్నయ్య ఇండియాలో ఉంది సూపర్ గా ఉంది ఏంటి సడన్ గా ఈ ట్రిప్ మీ అన్నయ్యకి పెళ్లి చేద్దామని వచ్చావమ్మా మేము రావడం నీకు ఇబ్బందిగా ఉంటే చెప్పు తిరిగి వెళ్ళిపోతాం వాడు పెళ్లి చేసుకుంటే నాకేంటి ప్రాబ్లం వాడు ఆవిడికి గాని అందరూ ముందు ఆడపిల్లకి పెళ్లి చేయాలనుకుంటారు నువ్వేంటరా కొడుకు పెళ్లి చేస్తానటో ఆల్రెడీ అల్లుడి వెతికే ఉంచాను రా అబ్బాయికి కూడా సంబంధం కుదిరిపోతే ఇద్దరికి ఒకేసారి ఒకే మండపంలో చేసేద్దామని ఓహో మరి మాట్లాడితే పడిపోతున్నావు ఇంకోసారి పడ్డావంటే హ్యాపీని పెట్టేస్తా తర్వాత నీకే ఊపిరాడదు నువ్వు ఇలా పడిపోతుంటే ఎంత టెన్షన్ తెలుసా ఏ వాసు ఐ లవ్ యు రా ఒకవేళ ఇష్టం లేదంటే చంపేస్తాను స్టూపెడ్ ఆయన నాకేంటి భయం రేపే వెళ్ళి అడిగేస్తాను ఏమని అడుగుదాం బాసు నువ్వంటే నాకిష్టం వద్దంటే నీకే నష్టం తర్వాత నువ్వు బతిమాలిన నేను ఒప్పుకోవడం చాలా కష్టం ఇక్కడేం చూస్తున్నారా ఫ్రెండ్ వస్తానంటేను వెయిట్ చేస్తున్నావా సరే తర్వాత వస్తా అన్నయ్యా నేను నీకు అబద్ధం చెప్పాను నాకు తెలుసు నేను తప్పు చేస్తున్నాను అనిపించింది అన్నయ్య తప్ప తప్పు చేసే మొహం ఇది ఏమైంది ఏంట్రా లవ్ చేస్తున్నావా నాకెలా తెలిసిందేనా నీ కళ్ళు చూస్తుంటే తెలిసిపోతుందరా నాన్నకి సంప్రస్థితి ఇక్కడ కొంచెం కూర్చోవేస్తున్నావా ఏ ఈ అన్నయ్య లేడు ఉ ఏమైందిరా నేను ప్రేమిస్తున్నానన్నయ్యా కానీ ఆయన నన్ను ప్రేమిస్తున్నారో లేదో కూడా తెలియదు ఇద్దరూ ప్రేమించుకున్న తర్వాత కూడా అమ్మాయిలు బయటకి చెప్పడానికి భయపడే ఈ రోజుల్లో అసలు నన్ను ప్రేమిస్తున్నారో లేదో కూడా తెలియకుండా నీకు చెప్పలేదు ఇది రెండు మనసులకు సంబంధించిన విషయం ఎవరు ఏం చేయలేరు అడిగేది మీ అన్నయ్య అతని పేరేంటి రాధి పేరేంటి విఘ్నేష్ ఉంటాడు ఆస్ట్రేలియాలో నీకెలా తెలుసు లాస్ట్ టైం ఇండియాకి వచ్చినప్పుడు వైజాగ్ లో మన ఇంట్లో ఉన్నారు మన ఇంట్లోనా అప్పుడు నువ్వు హైదరాబాద్ లో ఉన్నావు నాకు తెలియకుండా ఎవరి విఘ్నేష్ దివ్య వాళ్ళ దివ్య వాళ్ళ ఓకే నువ్వేం వరి కాకు నీ పెళ్లి చేసి బాధ్యత నాది అన్నయ్య నువ్వు వెళ్ళు నేను చూసుకుంటాగా వెళ్ళు రాదే ఈ చెరువు గట్లు సిమెంట్ బెంచ్లు ఇవన్నీ మనకొద్దు ఈ అన్నయ్యకి కొంచెం భయం ఓకే వెళ్ళు